హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీరు ఇంకా welcome back to my channel made with love. చాలా డేస్ అవుతుంది ఇట్లా లార్జ్ వీడియో తీసి. ఈరోజు కొంచెం ఎక్కువ థింగ్స్ ఉన్నాయన్నమాట. సో నేను అనుకున్నాను ఓకే లార్జ్ వీడియో తీద్దాం, చాలా డేస్ అయింది కదా, అండ్ ఇహాన్ కూడా మీరు చూసినట్టు ఉంటుంది అన్నట్టు అనుకున్నాను. So let's start. ఈరోజు కొన్ని కొన్ని థింగ్స్ ఉన్నాయి, అవన్నీ చేద్దాం. మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేయండి ఈ వీకెండ్ని. ఈరోజు సాటర్డే అండ్ ఈరోజు డేట్ వచ్చేసి, ఒకసారి ఆగండి, ఈరోజు డేట్ వచ్చేసి 21 December అనమాట. సో ఈరోజు అయితే ఇహాన్ 5 o'clockకే లేచాడు. వాడితో ఆడి ఆడి 6 o'clock వరకు దుర్గాకి ఇచ్చానమాట. మా మెయిడ్ పేరు దుర్గా. సో తనకి ఇచ్చేసాను. తను ఆయిల్ మసాజ్ చేసి కిందకి తీసుకెళ్ళింది వాడిని అయితే. సో ఈలోపు మనం ఇహాన్కి బ్రేక్ఫాస్ట్ అండ్ దుర్గాకి కూడా బ్రేక్ఫాస్ట్ చేయాలి. అండ్ హస్బెండ్ నేను మార్కెట్కి వెళ్ళాలన్నమాట. సో ఇహాన్ ఈరోజు తీసుకెళ్ళట్లేదు, మామూలుగా అయితే తీసుకెళ్ళే వాళ్ళం, ఈరోజు వేరే ప్లాన్ ఉండింది అందుకే తీసుకెళ్ళట్లేదు. సో మీరు కూడా మాతో పాటు రండి. ఇంకెటువంటి లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేద్దామా? Let's get started. So first అయితే మాకు చావ కాస్తున్నాను నేను. అది యాక్చువల్గా ఇహాన్ కోసం చేసి ఉంచిందమ్మ, ఇది నేతిలో వేపు ఉంచింది ఈ ఫ్లోర్ అయితే. కానీ ఇహాన్ అసలు తినట్లేదు అనమాట, రాగి చాలా తక్కువ తింటున్నాడు. బట్ దీన్ని వేరే ఫామ్స్లో అయినా వాడికి పెట్టాలి, రాగి మంచిది కదా. స్టార్టింగ్లో తినేవాడు, కానీ ఎందుకో మరి తర్వాత నుంచి అది పెట్టినప్పుడల్లా వాడు యాక్ యాక్ అన్న రియాక్షన్స్ ఇస్తున్నాడు అనమాట. సో ఈ లోపు మాకు కూడా ఇది కొంచెం మంచిదే అన్నట్టు అమ్మ అయితే తిట్టింది, మీరైనా తాగొచ్చు కదా ఎందుకు అట్లా వేస్ట్ చేస్తున్నారని. ఇప్పుడు ఫ్యూ డేస్లో మేము ఇండియా వెళ్ళే ప్లాన్ కూడా ఉందన్నమాట. సో ఇంట్లో కొన్ని కొన్ని థింగ్స్ అన్నీ నేను కంప్లీట్ చేసి వెళ్ళాలి, లేకపోతే అవి అట్లానే ఉంటాయి. సో ఎందుకు వెళ్తున్నాను అనేది పెద్ద రీజన్ ఏం లేదు, హస్బెండ్కి కొంచెం పని ఉందన్నమాట ఇక్కడ. సో అంటే వేరే కంట్రీ వెళ్ళే పని ఉంది, నేను ఇక్కడ ఉంటే అది కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకే నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తున్నారు. సో అదన్నమాట. ఇంకెన్ని డేస్లో వెళ్తున్నాం, మా ట్రిప్ ఎట్లా జరుగుతుందో అవన్నీ మీరు నా ఛానల్లో చూస్తారు. దానికోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను నెక్స్ట్ పెట్టే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఇక్కడ ఏంటంటే ఇండియాలో లాగా బ్రేక్ఫాస్ట్ అవైలబుల్ ఉండదు ఎప్పుడు కావాలంటే అప్పుడు. ప్రతి స్టోర్ 9 o'clockకే స్టార్ట్ అవుతుంది. ఓకే ఇహాన్కి చేసి వెళ్దామన్నా దుర్గాకి బ్రేక్ఫాస్ట్ లేదు, దోశ బ్యాటర్ అయిపోయింది అనమాట. ఇహాన్కి నేను కొత్తది రోజు ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్. సో చూద్దాం వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడో. సో మీరు కూడా ట్రై చేయండి, ఇది వాడి ఎక్స్పీరియన్స్ చూద్దాం. ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో వాడు ఎట్లా తింటాడో, వాడికి నచ్చుతుందో పడుతుందో లేదో అన్నీ ట్రై చేయాలి. పొంగనాల కోసం ఆల్రెడీ ఇందులో సూజీ అన్నీ వేసేసాను. నేను రెసిపీ ఏం చెప్పట్లేదు, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకుందాం. పొంగనాలది బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. దాన్ని కాసేపు అట్లా ఉంచి ఈ లోపు ఇహాన్ది బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేద్దాం, లేట్ అవుతుంది, మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలి మేము. సో ఈరోజు ఇహాన్కి ప్యాన్ కేక్ పెడదాం అనుకుంటున్నాను. ఇప్పటివరకు ఇహాన్కి నేను ఎగ్ పెట్టలేదు, ఈరోజే ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇప్పటి నుంచి అలవాటు చేయాలంటే మళ్ళీ లేకపోతే తినరంటే హేట్ చేస్తారని చెప్పేసి కొన్ని కొన్ని వీడియోస్ చూశాను. సో ఎనీవే ట్రై చేయాలి కాబట్టి ఒకసారి ఈరోజు ట్రై చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేను బనానా స్మాష్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇందులోనే రాగి ఫ్లోర్ కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో let's see. ఇదైతే నా దగ్గర స్మాషర్ ఉంది, ఇది నేను ఇండియా నుంచి తెచ్చుకున్నాను. ఇన్ కేస్ మీరు ఇది లేకపోతే ఫోర్క్తో స్మాష్ చేసేయండి సరిపోతుంది, లేకపోతే మిక్సీ చేయండి. మరీ మిక్సీ చేస్తే ఏంటంటే వాటరీ కన్సిస్టెన్సీ ఉంటుంది, కొంచెం టేస్ట్ మారిపోద్ది అనమాట. సో అందుకే ఇట్లా ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు. చేస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ యాడ్ చేస్తున్నాను, అంటే Ehaanకి కొంచెం నచ్చట్లేదు కదా, సో కొంచెం కొంచెం అలవాటు చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా పిల్లలకి నచ్చకపోవడం అట్లా ఉండదు, ఒక్కొక్కసారి మూడ్ బట్టి కూడా ఉంటుంది. బట్ Ehaanకి నేను చాలాసార్లు ట్రై చేశాను, వాడికి నచ్చకపోయినా సరే, కానీ తను అలాగే బిహేవ్ చేసేసరికి నేను ఇంకా ఓకే దీన్ని ఇంకా వేరే టైప్లో పెడదామని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను. కొంచెం గీ అప్లై చేద్దాం.
పల్స ఉంది. ఓకే.
ప్యాన్ కేక్ ఫస్ట్ టైం మన లైఫ్లో ప్యాన్ కేక్ అన్నాం కదా, వీడియోస్లో చూడడమే కానీ. ఓకే, ప్యాన్ కేక్ ఫర్ Ehaan చూద్దాం. నా దగ్గర దీనికి సరిపోయే మూత లేదు, సో దీన్నే పెడుతున్నాను. వీటిని టర్న్ చేయడం ఒక పెద్ద ఇది, చాలా బాగా రోస్ట్ అయింది. ఫస్ట్ మిడిల్లో తిప్పుకుందాం, లేకపోతే మాడిపోతుంది. ఏయ్ హే, హోప్ఫుల్లీ టేస్ట్ బాగానే వస్తుంది అనుకుంటున్నాను నేను. టేస్ట్ నేను వస్తున్నాను కదే, కొంచెమే తిను, వేడిగా ఉంది. బాగుంది. పిక్కలతో తింటే ఇంకా బాగుంటుంది. రాఖీ Ehaan గడి ప్యాన్ కేక్ చాలా బాగుంది. అంటే వేసింది బనానాతో కదా, స్వీట్గా ఉంది. ట్రై చేయండి మీరు కూడా. ఇందులో కొంచెం దాల్చిన చెక్క పౌడర్ వేస్తే ఇంకా బాగుంటుందంట. కోసం కష్టపడి చేస్తే వీడు తింటాడా? వీడు పాలు తాగేసి వచ్చాడు, ఆకలేయట్లేదు వాడికి.
తింటాడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Welcome back to Amma's channel. Subscribe చేసుకోండి.
బంగారాలు, నా బంగారాలు. అసలు దానికి దానికి సంబంధం ఉందా అసలు? సో ఇహాన్ ఇంటి దగ్గర వదిలేసి వచ్చాము. యాక్చువల్గా మీకు దుర్గా గురించి చెప్పలేదు కదా, మేము కొత్తగా మెయిడ్ పెట్టుకున్నాం అనమాట. తను యాక్చువల్గా మాకంటే ముందు ఇద్దరు ట్విన్స్ని చూసుకునేది. వాళ్ళు యాక్చువల్గా ఇండియా వెళ్ళిపోయారు, తను కూడా సూన్ వెళ్ళబోతుంది. ఈ కొన్ని డేస్ నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి హస్బెండ్ పెట్టారు. అమ్మ ఉన్నంతసేపు బాగానే ఉన్నది, కానీ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత చాలా ఇబ్బంది అయిందనమాట ఒక్కరిదాన్ని చూసుకోవడం. హస్బెండ్కి అప్పుడు కూడా వర్క్ ఫుల్ ఉండింది. సో ఆయన హడావుడిలో ఉండడం, Ehaanతో కొంచెం ఇబ్బంది అయింది. సో అందుకే మెయిన్ పెట్టుకున్నాం అనమాట. తను చాలా బాగా చూసుకుంటుంది, కానీ ఇలా వదిలేసి వచ్చినప్పుడు మనసు కొంచెం ఇదిగా ఉంటుంది. సర్లే ఇంకెలా ఇండియా వెళ్ళిపోతాం, మళ్ళీ హస్బెండ్ని చాలా మిస్ అవుతాను నేను. అందుకే కొన్ని డేస్ ఇట్లా మేమిద్దరం స్పెండ్ చేయాలనుకుంటున్నాము. అంటే మరీ ఓవర్గా కాదు, కొంచెం లైట్ లైట్గా ఇట్లా బ్రేక్ఫాస్ట్కి టప్మని వెళ్ళి ఇలా వచ్చేసేలాగా అలా అనమాట. సో పదండి, ఎక్కడికి వెళ్తాం ఇంకా ఫిక్స్ అవ్వలేదు. నాకైతే శాండ్విచ్ తినాలని ఉంది, అదొకటే చెప్పాను హస్బెండ్కి. సో ఎక్కడికి వెళ్తాం ఇంకా ఫిక్స్ అవ్వలేదు, సో చూద్దాం. అసలు భలే ఉంది కదా మార్నింగ్. నాకు ప్రెగ్నెన్సీ టైంలో గుర్తుందా బంగారం, ఎర్లీ మార్నింగ్ లేచాను నేను ఆ రోజు, నువ్వు తీసుకెళ్ళావు కదా బయటికి, ఆ రోజు గుర్తొస్తుంది ఈరోజు నాకు. అదే ఆలోచిస్తున్నాం. చూడు, ఇది మార్కెట్ లోపలికి మటన్, చికెన్, ఫిష్ అని ఇక్కడ తీసుకుంటారు హస్బెండ్. మటన్ ఇక్కడ తీసుకుందామా? ఇక్కడ చూసారా మొత్తం ఆడవాళ్ళే కొడుతున్నారు. బాగా అనిపిస్తుంది అట్లా చూస్తే. ఇక్కడ ఆడవాళ్ళకి బాగా వాల్యూ ఎక్కువ అనమాట. అంటే మొత్తం వర్క్లో వాళ్ళే ఎక్కువ ఉంటారు, మగవాళ్ళకంటే పని ఎక్కువ చేస్తారనమాట. ఇంట్లో రైస్ అయిపోయింది. యాక్చువల్గా ఇప్పటివరకు మేము ఇండియన్ రైసే యూస్ చేసాము. లోకల్ రైస్ ట్రై చేద్దాం అన్నట్టు తీసుకున్నాం అనమాట. ఇక్కడ చూసారా లోకల్ రైస్ ఎట్లా ఉండిందో. ఇంకా రైస్ తీసుకుని అయితే కెఫేకి వచ్చేసాము. దీనికి ఆల్రెడీ మేము ఒక రోజు నైట్ వచ్చామన్నమాట. హస్బెండ్ సడన్గా తీసుకొచ్చారు ఈ ప్లేస్కి. ఇక్కడ ఫుడ్ చాలా చాలా బాగుండింది. నాకు ఎనీవే శాండ్విచ్ తినాలనిపించింది కదా, ఇక్కడ బాగుంటుందేమో అనిపించి ఇంక ఇక్కడికే వచ్చాము. ఎంత బాగుండిందంటే ప్లేస్ చాలా ప్లెజెంట్గా ఉంది. కాకపోతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లే అవుతుంది, లేకపోతే నేను రా క్లిప్సే పెడదాం అనుకున్నాను ఈ వీడియో అంతా. ఇక్కడ స్పెగటీ అయితే సూపర్ టేస్టీ ఉండింది. ఆ రోజు నా శాండ్విచ్ క్రేవింగ్ కూడా తీరిపోయింది. మంచిగా అట్లా మాట్లాడుకుంటూ ఆ యాంబియన్స్ని ఫీల్ అవుతూ, ఇంకా అంత మంచి యాంబియన్స్లోకి వెళ్ళేసరికి హస్బెండ్కి నాకు ఎక్కడ లేని బిజినెస్ ఐడియాస్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సో అట్లా కూర్చొని మంచిగా మాట్లాడుకున్నాం అనమాట.
ఫైనలీ ఇప్పుడు ఇంటికి స్టార్ట్ అవుతుంది. ఇహాన్ గడికి డైపర్స్ తీసుకున్నాను. నాకేందో ఇండియాలో డైపర్స్ తప్ప ఇంకెక్కడ ఏం నచ్చట్లేదు. ఇక్కడ ఊరికే లీక్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇండియా వెళ్ళిన తర్వాత ఒకసారి హగ్గీస్ ట్రై చేయాలి, అవి లీక్ అవుతున్నాయో లేదో. ఇహాన్ ఏంటంటే పొట్ట మీద పడుకోవడం బాగా అలవాటు అయిపోయింది వాడికి, అందుకే బాగా లీక్ అవుతుంది నైట్ టైమ్. ఇక్కడైతే వీళ్ళ బ్రాండ్ బేబీ can use చేస్తాం. సో పదండి ఇంటికి వెళ్దాం. ఇహాన్ ఏం చేస్తున్నాడో చూద్దాం. I think పడుకుంటున్నాడు. వెళ్ళిన తర్వాత వాడికి ఫుడ్ పెట్టాలి. ఇంటికైతే వచ్చేసాము. మా ఇహాన్ బాబు పడుకున్నా. ఇహాన్ గారు లేచారు. ప్యాన్ కేక్స్ అయితే ఇహాన్కి బాగా నచ్చాయి, తిన్నాడు కొంచెం. తిన్నా కదా, తిన్నది కదా తల్లి. వీడియో ఆన్ చేయగానే అట్లా బ్లాంక్గా చూస్తాడు మా వాడు. స్నానం చేస్తాడు. ఇప్పుడు మార్కెట్ నుంచి మటన్ తీసుకొచ్చాం. సో మటన్ కుక్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇది నిన్న నానబెట్టాను నేను. ఇక్కడ కొంచెం పవర్ ప్రాబ్లం వల్ల మిక్సీ ఆడలేదు. పెసరపిండి అనమాట ఇది, అదే పెసరట్లు వేయడానికి. బాబు ఇహాన్ బాబు స్నానం చేశాక మళ్ళీ కనిపిస్తాము. బాయ్. చాలా డేస్ తర్వాత మేము ముగ్గురే బయటకు వెళ్తున్నట్టున్నాం, వితౌట్ ఎనీ హడావిడి. జస్ట్ హ్యాండ్ బ్యాగ్లో వాడు పాలు బాటిల్ ఒక డైపర్ తీసుకుని వెళ్ళిపోతున్నాను అంతే. జస్ట్ టీ తాగొద్దాం అని చెప్పి ఫుల్ హెడేక్ వస్తుంది. వాడు ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు వాళ్ళ నాన్న దగ్గర. మా వాడు ఇప్పుడు సైలెంట్గా ఉన్నాడు కదా, కార్లోకి వెళ్ళిన తర్వాత వైలెంట్ అవుతాడు చూడండి. జస్ట్ నేను ముందు వెళ్తాను, హస్బెండ్ మీకు చూపించాలనుకుంటున్నారు. అదిగోండి సౌండ్ స్టార్ట్ చేసి. పొద్దున్న మేము ఇద్దరే ఉన్నాం కదా వీడియోలో, ఇప్పుడు ఇహాన్ ఉన్నాడు. ఇప్పుడు చాలా స్పెషల్గా ఉంది కంప్లీట్. వాడికి ఎంత ఇష్టమో కార్ స్టీరింగ్ అంటే, అసలు ఎంత ఆడుకుంటాడంటే. నేను నా ఇన్స్టాగ్రామ్లో ఇవన్నీ పెడుతూ ఉంటాను. ఇన్ కేస్ మీరు ఎవరైనా నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి, పేజ్ ఇక్కడ మెన్షన్ చేస్తాను. అందులో అప్డేట్స్ అన్నీ చాలా స్పీడ్గా ఇస్తూ ఉంటాను. అంటే యూట్యూబ్లో కొంచెం లేట్ అవుతూ ఉంటుంది, కాకపోతే ఇన్స్టాగ్రామ్లో అయితే కొంచెం ఇప్పుడు ఈ మధ్య అయితే చాలా రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను వీడియోస్ అయితే. సో మీరైతే తప్పకుండా ఫాలో అవ్వండి. నేను ఇహాన్ వీడియోస్ అన్నీ అందులోనే పెడుతున్నాను. ఎక్కడికి వెళ్తున్నాం నాన్న? ఎక్కడికి వెళ్తున్నాం నాన్న?
అక్కడికి వెళ్తున్నాం అంటండి, చెప్తున్నాడు వాడే ఎక్కడికి వెళ్తున్నాము. నాకైతే తల పగిలిపోతుంది. అర్జెంటుగా టీ తాగాలి ఇప్పుడు మేము ఇద్దరం. మన టీ వచ్చేసింది. క్యూటీ కూటీ. Cheers. Hi. Ehaan. Hi. Thank you so much అండి ఇక్కడ దాకా వాచ్ చేసినందుకు. వీడియో నచ్చితే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. See in the next video guys. Bye.
Bye చెప్పమ్మా.
బాయ్.